మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పిచ్చి కూతలు మానుకోవాలని వెంకటాచలం తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షులు గుమ్మడి రాజాయాదవ్ సూచించారు వెంకటాచలంలో మీడియాతో మాట్లాడారు కాకాణి సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారాలు చేస్తున్నారని తెలిపారు అనికేపల్లి సమీపంలో కోడిపందాలు జరిగితే పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారని తెలిపారు ఎవరో గాలి చెప్పిన మాటలు గాలి మాటలు విని వెంకయ్యస్వామి ఆలయం వద్ద కోడి పందాలు జరుగుతున్నట్లు చేయడం ఏంటని ప్రశ్నించారు అసాంఘిక పనులు చేసి డబ్బులు దండుకునే వ్యవహారాలు నీ బ్యాచ్కు అలవాటని మాకు కాదన్నారు అబద్ధాలు మాత్రమే రాసే పత్రికలు ప్రచారాలు మానుకోవాలని సూచించారు నమస్కారం ఆదివారం ఈ ఆదివారంచలం మండలంలోని పొలకమూడి శివారు ప్రాంతంలో అందరు వ్యక్తులు కోడి పంద్యాలు నిర్వహించడం జరిగింది దానిని పోలీసులు రైడ్ చేసి వాళ్ళని ఆమె కస్టడీలోకి తీసుకొని కోర్టుకి ఆధారపరచడం కూడా జరిగింది పోలీసుల కర్తవ్యం పోలీసులు చేశారు కానీ అనికేపల్లి గ్రామంలో కరెంటు లేని ఒక పాపిగాడు మాటలు విని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పిచ్చి కుక్క వాగినట్టు పిచ్చి కోతలో సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది మేము ఒకటే అడుగుతున్నాం కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి పచ్చ కావేరులు వచ్చినోడికి లోకమంతా పచ్చంగా కనపడినట్టుగా గడిచిన పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి రెండున్నర రెండు సంవత్సరాలు మంత్రిగా ఎరగబెట్టి తమను చేసిందంతా అవినీతి ఎక్కడ కనపడితే అక్కడ దోచుకోవటం కొండలను దోచుకోవటం మట్టిని దోచుకోవటం బూడిదని దోచుకోవటం ఇసుగన దోచుకోవటం జరిగింది అంతేకాకుండా ఈ వెంకటాచల మండలంలో హసుమూరులో వ్యభిచారం చేయించడం కృష్ణాపట్నం పోర్టులో వ్యభిచారం చేయించటం టేకాట ఆడించటం కోడి పందాలు వేయటం వాళ్ళ కాడ నుండి డబ్బులు వసూలు చేయటం మనకు అలవాటు దాంట్లో భాగంగానే ఓయమ్మో మనం ఈ విధంగా డబ్బులు తనుకున్నాం కదా అదేవిధంగా వాళ్ళు కూడా చేస్తున్నారని చెప్పి భ్రమలో మా నాయకుల గురించి మాట్లాడటం జరుగుతూ ఉంది ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇంకనైనా బుద్ధి తెచ్చుకొని బుద్ధి మారిన మాటలు మాట్లాడకుండా ఉండే ఉంటే మంచిది కాకాని నీకు ఇప్పుడు వాడు కరెంటు లేనప్పుడు మాట్లాంటే నువ్వు కూడా ఆ స్థాయికి దిగజారిపోతావు ఒకటి గుర్తుపెట్టుకో మేము ఒకటే చెప్తున్నావు గొలగమూడి వెంకటేశ్వర దేవస్థానం దగ్గరికి భక్తులు వచ్చేవాళ్ళు కోడిపందాలు దిగడికి వెళ్ళి చెడిపోతున్నారని చెప్తున్నావు ఎవరన్నా భగవంతుడి కాడికి భగవంతుడి సన్నిధికి వచ్చేవాళ్ళు కోడిపంద్యాలు ఆడాలని వస్తారా కోడిపందాలు భగవంతుడి సన్నిధికి దగ్గరలో జరుగుతున్నాయా కనీసం గరవమూడి మూడి దేవస్థానానికి కోడిపంద్యాలు నిర్వహ నిర్వహించిన దానికి మూడు కిలోమీటర్ల తేడా ఉంది అదన్నా కళ్ళు పెట్టుకుని చూడవయ్యా కాకాని ఎవరో చెప్పారని చెప్పి ఏదేదో నోటికొచ్చినట్టు మాట్లాడటం సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు చే ఉండరు కదా రాసేవాళ్ళని చెప్పి ఏంటి రాయడం సబబు కాదని చెప్పి నేను ఈ సందర్భంగా నిన్ను హెచ్చరిస్తున్నా నేను ఒకటే చెప్తున్నాం ఏం చేయాలన్నా ఏభిచారం చేయించాలన్నా పేకాట ఆడ ఆడించాలన్నా ఏదో డైమండ్ అప్ప ఆడించాలన్నా ఏమి చేయాలన్నా కూడా ఇది మీకు మీ పార్టీ నాయకులకి మీ పార్టీ కార్యకర్తలకి తగ్గునే తప్ప ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు చేయరని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం నేను ఒకటే అడుగుతున్నా అలికేపల్లి గ్రామంలో గడిచిన నాలుగు సంవత్సరాల్లో ఈ పార్టీ నాయకుడు కరెంటు లేనటువంటి వాడు బాబిగాడు డైమండ్ డబ్బా ఆడించలేదా వాడిని గుండెల మీద చేసుకొని చెప్పాలండి వాడిని వాడు ఆడించలేదా మేము ఒకటే అడుగుతున్నాం సూటిగా ఇంతెందుకండి మేము ఒకటే అడుగుతున్నాం టాకాట్లో ఈ డైమండ్ డబ్బాల్లో ఈ కోడి పందాల్లో ఈ అభిచారం చేయించే దాంట్లో మాకు మా పార్టీకి మా నాయకులకి సంబంధం లేదని చెప్పి మేము చెప్తా ఉన్నా మాకు సంబంధం లేదు మా పార్టీకి సంబంధం లేదు ఇవన్నీ నిర్వహించింది మీరు మీ పార్టీ వాళ్ళు అని చెప్పి నేను ఛాలెంజ్ విసురుతా ఉన్నా మీకు తమ్ము ధైర్యం ఉంటే నేను విసిరిన ఛాలెంజ్ని సేకరించి రేపు ఆదివారం పదకొండవ తేదీ ఒలగముగుడి వెంకటేశ్వమి దేవస్థాన సన్నిధిలో ప్రమాణకం చేసేదానికి మీరు సిద్ధంగా ఉన్నారా మరలా చెప్తున్నా ఈ మండలంలో పేకాట డైమండ్ డబ్బాలు ఆడించడం ఎభిసారం జీవితం మామూలు వసూలు చేయడం ఇది మేము కాదు మా పార్టీ వాళ్ళు కాదు మా పార్టీ నాయకులు చేసే సంస్కృతి కాదు చేసేది మీరు అని మేము ప్రమాణకం చేస్తాం మేము చేయలేదు చేసేది మీరు నిర్వహించేది మీరు అని చెప్పి మీరు ప్రమాణకం చేసేదానికి సిద్ధంగా ఉన్నారా సిద్ధంగా ఉంటే ఆదివారం ఉదయం పది గంటలకి పదకొండవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకి గొలమూడి వెంకటేశ్వర దేవస్థానం సన్నిధిలో మీరు ప్రమాణకం చేసేదానికి సిద్ధమా ఈ శాలంజిని స్వీకరించే దమ్ము ధైర్యం మీకుందా అని చెప్పి సూటికి అడుగుతా ఉన్నా ఇక పత్రికలన్నా పత్రికా విలేకరులన్నా మాకు గౌరవం ఎవరో ఒక దావన పోయే దానయ్య చెప్పాడని చెప్పి ఒక ఎద్దు ఇలింది దాన్ని ఆ దోడని ఘాట్ని కట్టేసి జున్నుపాలు తీసుకురా జున్నుపాలు పాలు తిందామంటే అది ఎలా ఉంటుందో ఒక ఎవరో పొంగుమాలినోడు తలక మాసినోడు ఏదో ఒక ఒకటి చెప్పాడని చెప్పి మీరు విచారణ చేయకుండానే వాస్తవాలు తెలుసుకోకుండానే పేపర్లో ఈ వార్తలు రాయటం ఏందయ్యా ఇది ఆ పత్రికే తగురా ఒక్కసారి ఆలోచించాలి ఆ వార్త రాసినటువంటి ఒక విలేఖరో ఒక ఎడిటరో ఎవరైనా ఒక్కసారి ఆలోచించాలా ఎవరు దావనపోయేవాడు ఏది చెబితే అది వార్త రాయటం కాదు వాస్తవాలు గ్రహించే వార్తలు రాయాలని చెప్పి వాళ్ళకి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఇంకనైనా కాకాలి నువ్వు మా నాయకుల్ని తిట్టడం తెలుగుదేశం పార్టీల మీద పార్టీ మీద విమర్శలు చేయటం బానుకో అందుకనే నువ్వు ఈ విధంగా అవాకుల చవాకులు పేలుతున్నావు అని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలు నీకు తగిన బుద్ధి చెప్పినా కూడా నీకు గుడు నీకు బుద్ధి లేకుండానే మాట్లాడుతున్నావు ఈ విధంగా మాట్లాడటం తగ్గదని చెప్పి మీకు నేను తెలియపరుస్తూ నా ఛాలెంజ్ని సేకరించి మీరు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా